Hello friends, today practice bits blood సర్క్యులేషన్లోనివి. ఇవి మీకు యూజ్ఫుల్గా ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఫస్ట్ బిట్ ఏ, గుండె 2/3 వంతు ఛాతీలో ఎడమవైపు, 1/3 వంతు కుడివైపు ఉంటుంది. ఫస్ట్. సెకండ్, శరీరంలోని ప్రతి భాగానికి మనం తీసుకున్న ఆహారాన్ని ఆక్సిజన్ను తీసుకెళ్లేది రక్తం. తీసుకెళ్లేది రక్తం. చూడండి, ఫస్ట్ది కరెక్టే, సెకండ్ది కరెక్టే. నెక్స్ట్, రక్తం తెలుపు రంగులో ఉండే జీవి నత్త. నత్త కాదు, తెలుపు రంగులో ఉండేది బొద్దింక. రక్తం నీలి రంగులో ఉండే జీవి నత్త. సో ఈ రెండు రాంగ్. ఇక్కడ ఏమడుగుతుండు? పై ప్రవచనంలో సరైన వాటిని గుర్తించండి. ఏంటి? ఏ బి కరెక్ట్, ఏబిలు correct. Option 3 is the correct. Second bit, శరీరంలో అన్ని కణాలకు ఆక్సిజన్ను అందించున్నది ఎర్ర రక్త కణాలు. ఎస్, ఇది కరెక్ట్. నెక్స్ట్, శరీరంలో రోగకారక క్రిములతో పోరాడేది తెల్ల రక్త కణాలు. ఇది కరెక్టే. నెక్స్ట్ ఇక్కడ థర్డ్ వన్ చూడండి, శరీరంలో రక్తం గడ్డ కట్టడంలో సహాయపడునది ఇది రక్త ఫలకికలు. ఇది correct. Option 4 is the correct, ABC. Next, గుండె నుంచి ఆమ్లజనియుత రక్తాన్ని దేహ భాగాలకు గుండె నుంచి ఆమ్లజని రక్తాన్ని దేహ భాగాలకు తీసుకెళ్తాయి. ఒకసారి ప్రవచనం చూడండి. పై ప్రవచనాలలో ధమనుల గురించి సరైన వ్యాఖ్యాన్ని గుర్తించండి. ధమనులు ఏం చేస్తాయి? గుండె నుంచి ఆమ్లజనియుత రక్తాన్ని దేహ భాగాలకు తీసుకెళ్తాయి. ఇది కరెక్టే. నెక్స్ట్, ఇవి ముదురు ఎరుపు రంగులో ఉంటాయి. ముదురు ఎరుపు రంగులో ఉండవు, ఇవి లేత రంగులో ఉంటాయి, బ్రైట్గా ఉంటాయి. నెక్స్ట్, ఇవి శరీరం లోపల ఉంటాయి. ఓకే, ఇవి శరీరం లోపల, మనకి ధమనులు అనేవి పైకి కనిపించవు సిరల్లాగా. నెక్స్ట్, కేశనాళికలతో ప్రారంభమవుతుంది. ఇది కేశనాళికలతో ప్రారంభమయ్యేది సిరలు, కేశనాళికలతో అంతమయ్యేది ధమనులు. సో ఇది కాదు. పై ప్రవచనాలలో ధమనుల గురించి సరైన వ్యాఖ్యలను గుర్తించండి. సరైనది ఏంటిది? A and C. Option 3 is the correct. Next, ఆక్సిజన్ రహిత రక్తాన్ని ఒకసారి ప్రవచనం చూడండి. పై వాటిలో సిరలకు సంబంధించి సరికాని వ్యాఖ్యాన్ని గుర్తించండి. సిరలకు సరికాని వ్యాఖ్యాన్ని గుర్తించండి అంటాడు. ఆక్సిజన్ రహిత రక్తాన్ని గుండెకు చేరుస్తుంది సిరలు, ఇది కరెక్టే. గుండెకు ఆక్సిజన్ రహిత రక్తాన్ని చేరుస్తుంది. నెక్స్ట్, ఇది లేత ఎరుపు రంగులో ఉంటుంది. లేత ఎరుపు రంగులో ఉండేది ధమనులు. వీటి కుడ్యం పలుచగా ఉంటుంది. ఎస్, ధమనులది మందంగా ఉంటుంది, సిరల కుడ్యం పలుచగా ఉంటుంది. ఇవి కేశనాళికలతో అంతమవుతాయి. కాదు, ఈ కేశనాళికలతో ప్రారంభమవుతాయి, అంతమయ్యేది ధమనులు. సో ఇది రాంగ్. ఇక్కడ ఆప్షన్ ఏ కరెక్ట్. ఇక్కడ సరికానిది గుర్తించండి అంటుండు. సరికానిది ఏంది? B and D. Option 2 is the correct. Next, ఎర్ర రక్త కణాలు ఒకసారి ఎర్ర రక్త కణాలు ద్విపుటాకారంలో ఉంటాయి, జీవితకాలం 120 డేస్. ఓకే, ఇది రైట్. తెల్ల రక్త కణాలు ఆకారం ఉండదు, జీవితకాలం 13 to 12 to 12 నుంచి 13 రోజులు, ఇది కరెక్టే. నెక్స్ట్ రక్త ఫలికికలు. రక్త ఫలికికలు బల్లపరుపుగా ఉంటాయి, జీవితకాలం 3 to 10 days, 3 నుంచి 10 రోజులు. ఇక్కడ ఏబి రెండు సరైనవి, కానీ సి సరైనది కాదు అంటుండు. ఇక్కడ సి కూడా కరెక్టే, సరైనవి. ఇక్కడ మనకు కావాల్సిందంటే ఏబిసి అన్నీ సరైనవి. Option 4 is the correct. Next, మానవులోని ఒక మిల్లీమీటర్ రక్తం గుండె నుంచి కాలి చివరి వరకు వెళ్ళి తిరిగి గుండెకు చేరటానికి ఇది 1 మినిట్ పడుతుంది. 1 మినిట్ పడుతుంది అంటే 60 సెకండ్స్ పడుతుంది. ఇదే రక్తాన్ని వ్యాపన పద్ధతిలో ఎంత దూరం ప్రయాణించడానికి సుమారుగా ఎంత టైం పడుతుందంటే 60 సంవత్సరాలు పడుతుంది. ఇది కరెక్టే. అయితే పై రెండు సరైనవి, ఏబి రెండు సరైనవి కావు అంటుంది. ఇక పై వన్ని ఏబి రెండు సరైనవి. నెక్స్ట్ సెవెంత్ బిట్ జతపరచడం. ఎసిడోఫిల్స్ చూడండి. ఎసిడోఫిల్స్ అంటే మనకి ఇక్కడ గుర్తు రావాల్సింది ఎలర్జీ, దీనికి డి. నెక్స్ట్ బేసోఫిల్స్ గాయాలు మానపడానికి ఉపయోగపడుతుంది, సి. నెక్స్ట్ న్యూట్రోఫిల్స్ సూక్ష్మ రక్షక భటులు, బి. నెక్స్ట్ మోనోసైట్స్ అంటురోగం కలిగిన స్థానానికి పోయి బ్యాక్టీరియాలను సంహరిస్తాయి మోనోసైట్స్. ఇవి.
Options DCBA, DCBA. Option 2 is the correct. Next, సహజ పారిశుద్ధ్య కార్మికులు మోనోసైట్స్. మోనోసైట్స్ సహజ పారిశుద్ధ్య కార్మికులు, ఇది రాంగ్. నెక్స్ట్, బ్యాక్టీరియా నుంచి మొదట వరుస రక్షకులు. బ్యాక్టీరియాల నుంచి మొదటి వరుస రక్షకులు ఎవరంటే న్యూట్రోఫిల్స్, ఇది కరెక్టే. శరీరంలోని ప్రవేశించిన విషవాయువులు నాశనం చేసేవి బేసోఫిల్స్. విషవాయువులు నాశనం చేస్తే ఇవి గాయాలను మాన్పటానికి కూడా ఉపయోగపడతాయి బేసోఫిల్స్. సో ఇక్కడ ఏమడుగుతుందో పై వాటిలో సరిగా జతపరిచిన దాన్ని గుర్తించండి అంటుండు. B and C, B and C ఎక్కడుంది? 2. This is the correct answer. ఈ క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి. చూడు, చెడు రక్తాన్ని తల, మెడ, చేతులుండి కుడి కర్ణికలోకి తీసుకొచ్చేది. చెడు రక్తాన్ని తల అంటే పై భాగం, తల భాగం అంటే మనకి ఇక్కడ పూర్వ భాగం, పూర్వ భాగం అనేది వస్తుంది. ఆప్షన్ ఇక్కడ D is the correct. Next, చెడు రక్తాన్ని కాళ్ళు, కాళ్ళు అనగానే పరమహాశిర, ఇక్కడ పూర్వ మహాశిర, పరమహాశిర. ఇప్పుడు ఏకి ఇక్కడ ఏమొస్తుంది? డి వస్తుంది. టూకి సి వస్తుంది. నెక్స్ట్, మంచి రక్తాన్ని లంగ్స్ నుంచి ఎడమ కర్ణికలోనికి, ఎడమ కర్ణిక తీసుకుని వచ్చినది సిరలు తీసుకొస్తాయి. ఏ సిరలు? ఉప సిరలు. బి అనేది కరెక్ట్. లాస్ట్ మిగిలింది ఏంటిది? అక్కడ ఆన్సర్ మనకి గుండె కండరాల నుంచి చెడు రక్తాన్ని గుండె కర్ణికలకు చేర్చేది ఏంటంటే కరోనరీ సిర. గుండె హార్ట్కు సంబంధించినటువంటి సిరల్ని కరోనరీ సిరలు అంటారు. హార్ట్కు సంబంధించిన ధమనులను కరోనరీ ధమనులని అంటం జరుగుతుంది. ఇక్కడ ఆప్షన్ ఏంటంటే B, D, CDA, DCBA, DCBA. Option 2 is the correct. Next, మహాధమని. మహాధమని మంచి రక్తాన్ని గుండె నుండి శరీర భాగాలకు తీసుకెళ్తుంది. మహాధమని చేసే పని అదే కదా. Okay, correct. Next, coronary ధమని. కరోనరీ ధమని హృదయ కండరాలకు మహాధమని నుండి మంచి రక్తాన్ని, ఇందాక మనం కరోనరీ ధమని అంటే ఇది హృదయానికి రక్తాన్ని తీసుకెళ్లేవి కరోనరీ ధమనులు. హృదయం నుంచి హృదయానికి మళ్ళీ రక్తాన్ని తీసుకొచ్చేవి కరోనరీ సిరలు. ఇవి రెండు కరెక్ట్. ఏ బి రెండు సరైనవి. Option 1 is the correct. Next, నిమిషానికి 5 నుండి 30 లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది గుండె. ఇక్కడ ఆప్షన్ ఇది ఫస్ట్ చూడండి, పై వాటిలో గుండెకు సంబంధించిన సరైన వాక్యాన్ని గుర్తించండి అంటాడు. నిమిషానికి 5 నుంచి 30 లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది, ఇది కరెక్టే.
నెక్స్ట్ ఇది త్రికోణాకారంలో ఉంటుంది, ఇది కరెక్టే. బేరుపండు ఆకారంలో, రివర్స్ బేరుపండు ఆకారంలో ఉంటుంది, ఇది కరెక్టే. ఇందాక మనం ఫస్ట్ బిట్లో చెప్పుకున్నాం, ఎడమవైపు 2/3 వంతు, కుడివైపు 1/3 వంతు ఉంటుందని, ఇది కరెక్టే. ఇక్కడ మనకి ఏబిసిడీలు అన్నీ కరెక్ట్గా ఇవ్వటం జరిగింది. ఆన్సర్ ఏంటి? 4 is the correct answer. Next ఈ క్రింది వాటిని జతపరచుము. క్రింది వాటిని జతపరచుము. చూడండి, కింది వాటిని జతపరచము. చూడండి, చేపలు. చేపలు అనగానే మనకి ఇక్కడ ఏం గుర్తు రావాలి? డి అనేది. చూడండి, ఎందుకు చేపలు అంటే డి ఎందుకు అంటున్నాం అంటే చేపల్లో హృదయానికి ఎన్ని గదులు ఉంటాయి అంటే 2 గదులు ఉంటాయి. సో ఇక్కడ మనకు ఆప్షన్ ఏం వస్తుందంటే డి వస్తుంది. నెక్స్ట్ ఉభయచరాలు. ఉభయచరాలు అనగానే మనకి సి. సి ఎందుకంటున్నామంటే ఉభయచరాల హృదయం 3 గదులతో ఉంటుంది. నెక్స్ట్ సరీసృపాలు. సరీసృపాలు 3.5 గదులు అని ఇవ్వడం జరిగింది. సరీసృపాలు 3.5 గదులు. అదేవిధంగా పక్షులు క్షీరదాలు అంటే 4 గదులు. ఇక్కడ కూడా డి సి డిసి డిసిబిఏగా రావడం జరుగుతుంది. ఇలాంటి మ్యాచింగ్లు మొత్తం ఇలానే వస్తాయి ఆప్షన్స్. సరే, నెక్స్ట్ ఈ క్రింది వాటిని జతపరచము. కుడికర్ణిక. కుడికర్ణిక అనేది ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే కుడికర్ణిక చూడండి, ఇక్కడ కుడికర్ణిక అంటే మనకి ఇక్కడ ఏది కరెక్ట్ జత వస్తుంది అనేది ఒకసారి చెక్ చేయండి. కుడికర్ణిక శరీరంలోని వివిధ భాగాలకు మంచి రక్తాన్ని సరఫరా చేస్తుంది. మంచి రక్తాన్ని కుడికర్ణికలు అనేవి మ్యాక్సిమం ఇవి చెడు రక్తంతోనే, అంటే ఆక్సిజన్ లేనటువంటి రక్తంతోనే ఉంటాయి. కానీ అది కరెక్ట్ కాదు. కుడి కర్ణికకు బెస్ట్ ఏంటంటే రక్తాన్ని తీసుకునేటువంటి కర్ణిక కుడి కర్ణిక శరీర భాగాల నుండి. అంటే ఇది చూడండి, డి చూడండి, శరీర భాగాల నుండి చెడు రక్తాన్ని గ్రహిస్తుంది. ఇక్కడ ఒకటికి D is the correct answer. Next ఎడమ కర్ణిక. కుడి కర్ణిక అయిపోయింది, ఎడమ కర్ణిక. ఎడమ కర్ణిక ఏం చేస్తుందంటే శరీరంలోని ఇది మంచి రక్తాన్ని, లంగ్స్ నుంచి మంచి రక్తాన్ని తీసుకుంటుంది. నెక్స్ట్ కుడి జఠరిక. కుడి జఠరిక ఏం చేస్తుంది? ఇది ఊపిరితిత్తులకు చెడు రక్తాన్ని పంపిస్తుంది. ఊపిరితిత్తులకు చెడు రక్తాన్ని పంపిస్తుంది. నెక్స్ట్ ఎడమ జఠరిక ఏం చేస్తుంది? దాంట్లో ఉన్నటువంటి మంచి రక్తాన్ని శరీరంలోని వివిధ భాగాలకు సరఫరా చేస్తుంది. దానికి ఏ ఆన్సర్. ఇక్కడ ఆన్సర్స్ ఒకసారి చూస్తున్నట్టుగైతే 2 is the correct answer. 2 is the correct answer. D C B A. ఇవి ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ బిట్స్. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.